Hi, welcome to our channel. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్ష అంటే నూతన సంవత్సరం అంటే ఏంటి? మరి జనవరి 1నే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎందుకు చేసుకోవాలి, అసలు న్యూ ఇయర్ అంటే ఏంటి అనే విషయాన్ని అయితే ఇప్పుడైతే చెప్పబోతున్నాను. ముందు మన ఛానల్ చూస్తున్న ఎవరైనా ఉంటే, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి నూతన అంటే హ్యాపీ న్యూ ఇయర్ అని మనం అంటూ ఉంటాం. అసలు న్యూ ఇయర్ అంటే ఏంటి, జనవరి 1 ఎందుకు జరుపుకోవాలి? ఇంతకుముందు ఈ హిస్టరీ తెలుసుకోవాలంటే 2000 సంవత్సరాల వెనక్కి మాత్రం మనం వెళ్ళాలి. మరి రోమన్ సామ్రాజ్యంలో రోమన్లు ప్రజలు పరిపాలిస్తున్నప్పుడు జూలియన్ సిజర్ అనే వ్యక్తి జూలియన్ క్యాలెండర్ని అయితే తయారు చేశాడు. ఆ జూలియన్ క్యాలెండర్ని తయారు చేసినప్పుడు జనవరి 1 అంటే ఇప్పటి నుంచి ఉన్నాయనే కాదు, ఈ నెలలు ముందు నుంచే ఉన్నాయి. అసలు ఇంతకుముందు రోమన్లు ఈ జనవరి నెల కూడా ఎందుకు వచ్చిందంటే, రోమన్లు పూజించే దైవం ఒకటి జెన్స్. ఆ జెన్స్ నుంచి వచ్చేసిందే ఈ జనవరి. మనకి మన హిందూ ధర్మంలో మనం చూస్తూ ఉంటాం, బ్రహ్మదేవుడికి 4 తలకాయలు, అదేవిధంగా ఈ జెన్స్కి 2 తలకాయలు, అంటే మంచి చెడులు రెండు చూడడానికి. మరి అదేవిధంగా కొత్తదైనను పాతదైనను. మరి ఈ విషయాన్ని మనం గమనించాలి. మరి దాని తర్వాత కొద్ది సంవత్సరాల తర్వాత రోమల సామ్రాజ్యం ఐదవ శతాబ్దంలో, క్రీస్తు శకం 5వ శతాబ్దంలో పతనమైన విషయం మనకు తెలిసిందే. మరి దాని తర్వాత మరి యూరోపియన్లు కానీ, దాని తర్వాత క్రైస్తవం వచ్చింది. క్రైస్తవం వచ్చిన తర్వాత మరి జనవరి 1 చేసుకుంటూ ఉండగా యూరోపియన్ల తర్వాత, దాని తర్వాత కొన్ని రోజులు అందరూ పాటించారు, కానీ ఇంగ్లాండ్ వాళ్ళు పాటించలేదు. దాని తర్వాత 17వ శతాబ్దంలో పార్లమెంట్లో చట్టం తీసుకొచ్చుకొని ఇంగ్లాండ్ వాళ్ళు, దాని తర్వాత జనవరి 1 కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్. ఇంతకుముందు అయితే ఓన్లీ డిసెంబర్ 25 మాత్రమే ఇంగ్లాండ్ ప్రజలకి నూతన సంవత్సరం. మరి ఇప్పుడు దేశమంతటా కాదు, ప్రపంచమంతటా ఈరోజు న్యూ ఇయర్ అయితే జరుపుకుంటారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్త్ అనిపించినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.